శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఆదివారం 10 మందికి పైగా కృత్రిమ అవయవాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైస్సార్ శర్మ, ఆంధ్రప్రభ చీఫ్ ఎడిటర్ హాస్య బ్రహ్మ శంకర్ నారాయణ గారు విచ్చేశారు. ముందుగా అతిథులు ట్రస్ట్ మరియు హాస్పిటల్ను సందర్శించారు. ట్రస్ట్ చైర్మన్ చేస్తున్న సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో అంధులకు పెన్షన్, వృద్ధులకు రేషన్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ రాపర్తి జగదీష్ కుమార్ గారు, ట్రస్ట్ వైస్ చైర్మన్ డాక్టర్ వి ఫణీంద్ర గారు, ట్రస్ట్ బృందం తదితరులు పాల్గొన్నారు.
More than 200 kilometers. అలవాటు. దా. వేసుకో, బెల్ట్ వేసుకొని నడిచి చూపించు. బెల్ట్ వేసుకొని నడిచి చూపించు అమ్మా. అన్నా రండి. దా, దా అన్నా. బాగా నడుస్తున్నావా? ఇక్కడికి వచ్చి కూర్చో. మామూలు కాదు. కావాలి. ఇదో ఒకసారి ఇలా బ్లాక్ మీరు పట్టుకుంటే వదిలేస్తాం సార్. ఇలా బ్లాక్ పట్టుకుంటే చాలు, మొత్తం అదే ఆన్ అయిపోతుంది.
డాడీ, నాకు కూడా కర్ర.
ఆగరా. పట్టుకో. అందరికీ ఇచ్చేయడమే తమ్ముడు, ఒక్కొక్కరికి. బాబు కూడా. ఆయన కూడా బ్లైండ్. వాళ్ళందరూ బ్లైండ్ వాళ్ళు మొత్తం. ఇగో ఇక్కడ ఏ డాడీ తీసుకోరా. రైట్. 150 ఏరా, 51 అయితే ఒప్పుకోవా?
డాడీ, 150 ఉండాలి మీకు.
ఉండు ఉండమ్మా, ఉండు ఉండు, వెళ్తా ఇస్తారులే. ఇదిగో రే డాడీ పట్టుకోరా. రైట్.
పూరి అని రాస్తే మరి కాపీ చేసినట్టు అవుతుంది కదా, నేను చపాతీ అని రాశా. ఆగిపోయినాయి. నేను ఎప్పుడు వర్షం వస్తుందని భయపడుతూ ఉంటా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు, ముఖ్యంగా మంగళపాలెం వచ్చేటప్పుడు. నేను వరుణుణ్ణి ప్రార్థించాను, వానదేవుణ్ణి, స్వామి వానలు కురిపించవద్దు అని. వానలు కురిపించవద్దు, పిడుగులు వేయవద్దు, మెరుపులు చూపించొద్దు అని చెప్పా, దేవుడిని కోరుకున్నా. కోరుకుంటే ఆ వరుణదేవుడు, వానదేవుడు ఏమన్నాడో తెలుసా?
వానదేవుడు ఏమన్నాడంటే, నాయన వర్షాలు కురిపించడం వరకే నా చేతిలో ఉంది, పిడుగులు వేయడం నా చేతిలో లేదు, మా ఆవిడ చేతిలో ఉంది అని. ఆ విషయం తెలుసు కాబట్టి జగదీష్ బాబు గారు ఇప్పటివరకు పెళ్లి చేసుకోలేదు. మనమందరం పెళ్లి చేసుకొని భయపడుతూ ఉన్నాం, ఆయన నిర్భయంగా ఉన్నాడు. ఈ మంగళపాలెం అంటే ఆయన జగదీష్ బాబు గారు మహర్షి. నేను మహర్షుల్ని కూడా నమ్మను, కానీ జగదీష్ బాబు గారు మహర్షి ఖచ్చితంగా. ఎందుకంటే కుక్కను పెంచేవాడు మనిషి, వాడికి ఏమైనా అవుతుందేమో రక్షిస్తుందని. మొక్కను పెంచేవాడు మహర్షి. ఇక్కడున్న దివ్యాంగులందరూ కూడా మొక్కల్లాంటి వాళ్ళు. మీ అందరికీ నా నమస్కారం, మీ అందరికీ నా నమస్కారం. ఆ జగదీష్ బాబు గారు తన అంటూ ఏమీ లేదు. ఐఐటి చదువుకొని, ఖరగపూర్లో ఐఐటి చదువుకొని 25 ఏళ్ల క్రితం ఇక్కడ ఓ ట్రస్ట్ పెట్టి వచ్చారు. నన్ను మొదటిసారి పిలిచినప్పుడు రత్నాకర్ గారు, అది ట్రస్ట్ అయితే నేను రానన్నాను. ట్రస్టుల మీద నమ్మకం లేదు, నేను రానని చెప్పాను. ఏం చేస్తారో బాగా చేస్తారో లేదో అన్నా. అప్పుడు రత్నాకర్ చెప్పాడు, మీరు అనుకున్న దానికి
అన్నాడు. సరే, ఆయన మరో ప్రపంచం అంతా కూడా ఉరుములు, పిడుగులు, పిడికిళ్ళు సంబంధించిందే. కానీ మన జగదీష్ బాబు గారు ఇంతటి ఒక మహా వ్యవస్థని ఇక్కడ నెలకొల్పి దాన్ని దశాబ్దాలుగా కొనసాగించడం అనేది చాలా అరుదైన విషయం, అది చాలా గొప్ప విషయం కూడా. నిజానికి జగదీష్ బాబు గారు మేమేదో చాలా దూరం నుంచి కష్టపడి వచ్చామని మా గురించి చాలా గొప్పగా చెప్తున్నారు, కానీ నిజానికి అది ఆయనకి మా మీద ఉన్న ఒక ఔదార్యం తప్ప వేరే కాదు. మేము నిజానికి ఈ సంస్థ గురించి నాకు చాలా కాలం క్రితమే తెలుసు, 1-2 సార్లు మాట్లాడినట్టు కూడా గుర్తు. యాక్చువల్లీ 2016-17లో ఇక్కడి నుంచి నేను 1-2 యాంపిటేటివ్ ఆర్టిఫిషియల్ లెగ్స్ని కూడా నేను హైదరాబాదు తెప్పించి ఏర్పాటు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ ఈ వ్యవస్థలో నాకు కనిపిస్తున్నది, అనిపిస్తున్నది ఏంటంటే ఒక మానవీయత, హ్యుమానిటీ, అంటే మానవత్వం. ఏది ఒక కాలు లేకనో, లేకపోతే ఒక చెవి లేకనో, లేకపోతే ఒక చెయ్యి లేకనో అంగవైకల్యం అనుభవిస్తూ అదే సమయంలో సమాజంలో సమజీవితాన్ని పొందలేకపోతున్నామన్న భావనతో ఉన్న వాళ్ళకి ఇక్కడ ఒక ఆత్మస్థైర్యాన్ని, మాకు మీ అందరిలాగే సకల అంగాలు ఉన్నాయి, శరీరంలో మీకున్న అంగాలన్నీ మాకు ఉన్నాయి, మీకున్న భాగాలన్నీ మాకు ఉన్నాయి అని చెప్పటం ద్వారా అందరిలోనూ ఆత్మస్థైర్యం కల్పించడం అనేది ఇక్కడ ఒక విశేషం. అందుకనే నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, మీ అందరిలోనూ ఆ ఆత్మవిశ్వాసం కనిపిస్తున్నది, చాలా హాయిగా నవ్వుతూ కనిపిస్తున్నారు. కానీ హైదరాబాదు, వైజాగ్ లాంటి అర్బనైజేషన్లో, పట్టణీకరణలో లేని ఒక విధమైన యాంత్రికత అవేమీ లేకుండా ఇక్కడ మీరు చాలా సహజ సిద్ధంగా నాకు కనిపిస్తున్నారు. అందుకు మీకు అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. అదే సమయంలో జగదీష్ బాబు గారికి మనం అందరం కూడా కృతజ్ఞతలు చెప్పాలా లేకపోతే ఆయన్ని ఆరాధించాలా అనేది అది మన మీదనే ఆధారపడి ఉంటుంది. ఇక శంకర్ నారాయణ గారు మీకు ఏదేదో చెప్పారు, కానీ యాక్చువల్లీ మేమిద్దరం దాదాపు దశాబ్దం పైచిలుకు స్నేహం ఉంది. సహోద్యోగులం కూడా కలిసి ఒకే సంస్థలో పనిచేశాము. అదే సందర్భంలో శంకర్ నారాయణ గారి